సత్తెనపల్లి అంగన్వాడీవర్కర్స్ &హెల్పర్స్ ధర్నా కార్యక్రమంలో సత్తెనపల్లి మండల గుజ్జర్లపూడి గ్రామం అంగన్వాడీ వర్కర్స్ ఉమా పాల్గొని మాట్లాడారు.
మా అంగన్వాడీలో ఎన్ని సేవలు అయితే అందిస్తారో A to Z 24 hours by 7 మేము ప్రతిరోజు సేవలు అందిస్తూనే ఉన్నాము. ఈ 22 సంవత్సరాల్లో సీనియారిటీని కానీ సిన్సియారిటీని కానీ ఏ ఒక్క దానిని మమ్మల్ని గుర్తించలేదు. వెట్టి చాకరీ చేయించుకుంటూ బానిస బ్రతుకుల్ని మమ్మల్ని అంతగా చేశారు. మా కుటుంబానికి కూడా అంత వాల్యూ ఇవ్వకుండా అంగన్వాడీ బడి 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 అని ప్రతి నిమిషం మేము బడి గురించే కేటాయించుకున్నాము. ఇవాళ మా వయసు అంతా ఉడిగిపోయింది. 50 ఏళ్ళు సంవత్సరాలు వచ్చినాయి మాకు. అయ్యా మా కడుపు మండుతుంది, కొంచెం మాకు ఏదైనా మీరు పెంచి మమ్మల్ని మా జీవితాన్ని బాగు చేయండి. మాకు పిల్లలు ఉన్నారు, అనారోగ్యం వచ్చినా ఏదైనా ఎక్కడికైనా పిల్లల్ని బడికి పంపించుకోవాలన్నా ఏ కాన్వెంట్ చదువులకి వెళ్ళాలన్నా కూడా వేలు వేలు లక్షలు అవుతున్నాయి. ఒక్కరోజు 10,000 రూపాయలు ఒక్క హాస్పిటల్కి వస్తే అయిపోతున్నాయి. మరి మా బ్రతుకులు ఇలా చూడండి అని మేము దీనంతో ఈరోజు రోడ్డు మీదకు వచ్చి ఉంటే బలవంతంగా సచివాలయ సిబ్బంది 9 మందితోటి మేము చేసే ఒక్క అంగన్వాడీ టీచర్ చేసే పని 9 మందితో సమానం అని గవర్నమెంటే నిరూపించి మా అందరినీ కళ్ళు తెరిపించారు. 9 మందితోటి ఒక అంగన్వాడీ టీచర్ సమానం. ఈ విషయంగా ఏదైనా అడిగితే, సంక్షేమ ఫలాలు ఏమన్నా అడిగితే మీరు అంగన్వాడీ టీచర్ కాదు ఎంప్లాయ్ అని చెబుతున్నారు. విడో పెన్షన్లు కూడా రానియట్లేదు. భర్తలు లేని వాళ్ళు ఉన్నారు. ఎంత కష్టంతో ఈ ఉద్యోగం నెట్టుకొచ్చే వాళ్ళు ఉండారు. సెంటర్ విజిట్లకు వస్తే ఎన్ని గంటలు ఎన్ని రకాలుగా హెరాస్ చేస్తారో మాకే తెలుసు. మేమే పడి ఉంటున్నాం. ఇవాళ మీరు ఉద్యోగం వదిలేసి పోవచ్చుగా, మా వాళ్ళని పెట్టుకుంటాము అంటారు. ఉద్యోగం వదిలేసి వెళ్ళడానికి ఒక్క క్షణం పట్టదు. కానీ మా 30 సంవత్సరాల సర్వీస్ అంతా ఇందులో దారపోసి వయసు ఉడిగిపోయిన తర్వాత మేము మా పిల్లల దగ్గరికి వెళ్తే రూపాయి తీసి రాకుండా ఏంటి మీరు చేసిన పని, మీరు మమ్మల్ని కూడా పట్టించుకోకుండా ఆ అంగన్వాడి పిల్లలతోనే మీ జీవితం అంతా గడిపారు కదా, మరి ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అంటున్నారు. అప్పుడు మేమేం సమాధానం చెప్పాలి? ఇంట్లో భర్తకి పిల్లలకి కుటుంబానికి కూడా అంత వాల్యూ ఇవ్వకుండా ఒక అంగన్వాడీ సెంటర్ని అంత నిబద్ధతతోటి నడుపుతుంటే ఎక్కడో ఎవరో ఏదో అన్యాయం చేశారు అని చెప్పేసి ఆ అన్యాయాన్ని ఒక్కదాన్ని మీడియా వాళ్ళ ద్వారా ప్రచారం చేసుకున్నారు. న్యాయంగా చేసే వాళ్ళు 90 మందిని కూడా బయటకు రానియకుండా అన్యాయం చేస్తే ఎక్కడో చేశారేమో 1-2 చోట్ల ఆ 10 మందిని తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి చెడు ఎంత తొందరగా ప్రాపకాండం అవుతుందో మీకు అందరికీ తెలుసు. కానీ మంచిని ప్రాపకాండం చేయట్లా. 9 గంటలకి బడికి వెళ్తే మేము 4 గంటల వరకు వంచిన తల ఎత్తకుండా ప్రతి క్షణం అక్కడే భోజనాలు పెట్టాలి పిల్లలకి. మరి ఆన్లైన్ వర్క్ చేసుకోవాలి. 3 యాప్లు అండి, పోషణ ట్రాకర్ ఒకటి, వైఎస్ఆర్ ఎస్బి యాప్ ఒకటి, మళ్ళీ అంగన్వాడీ మిల్క్ యాప్ ఒకటి. 3 యాప్లు వర్క్ చేసుకుంటూ ఎవరన్నా వచ్చినా మాట్లాడడానికి లేకపోతే మేము మా ఉనికిని మా వ్యక్తిత్వాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎక్కడ భోజనానికి వెళ్ళాలన్నా ఎక్కడ ఏదన్నా ఫంక్షన్ జరుగుతుందన్నా మొత్తాన్ని బాయ్కాట్ చేసేసి మేము అంగన్వాడీ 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 అని ఎట్టి చాకిరీలోకి మమ్మల్ని నెట్టబడ్డాము. మా వాయిస్ ఎవరికి వినిపించనీయట్లేదు. బానిసల కంటే అన్యాయంగా మేము బ్రతుకుతున్నాము. ఇదే నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకు అంటే 9 మంది చేత ఇవాళ వర్క్ చేయిస్తున్నారు. అదే 9 మంది వెళ్ళే పని లేకోకుండా సానుకూలంగా ప్రభుత్వం మా పైన స్పందించి మీకు ఇదిగో ఇంత అడుగుతున్నారు, అక్కడ 18,000 ఇస్తా ఉన్నారు. ఎవరు రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మీరు ఇంకొక 1000 రూపాయలు అదనంగా మాకు పెంచుతానన్నారు. 19,000 ఇస్తాము, 26,000 మేము చేయలేమనైనా మేము చెప్పమంటున్నాం. ఆ మాట చెప్పకుండా 4.5 ఏళ్ళు అయినా కూడా 1000 రూపాయలు పెంచి మేము చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 10,500 తీసుకుంటుంటే ఈయన మేము పెంచామని చెప్పేసి ఆయన తప్పక పెంచాల్సిన పరిస్థితిని మేము కల్పించామని చెప్పి సిగ్గు లేకుండా అబద్ధపు మాటలు చెప్తూ మమ్మల్ని మా వెట్టి చాకరీలకు మమ్మల్ని నెట్టేసి బానిసలుగా మా బ్రతుకుని ఈ విధంగా ఇంకా ఎన్నేళ్ళు వచ్చినా మీరు ఇలాగే చేసుకోండి. 62 సంవత్సరాలు ఎవరికి కావాలండి? ఇంకో 2 సంవత్సరాలు వెట్టి చాకరీకి మమ్మల్ని సంసిద్ధం చేస్తున్నారా? ఇంకో 2 సంవత్సరాలు వెట్టి చాకరీ మేము చేయాలా? మాకు అది వద్దండి. రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించి మేము చెప్పే ప్రతి ఒక్క విషయాన్ని సానుకూలంగా మనిషి అయితే ఆయన మాకు అన్నయ్య అంటున్నారు. జగనన్న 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 ఓట్లేసి అందరినీ గెలిపించాము. ఓట్లేసి గెలిపించినప్పుడు అన్న అని చెప్పిన ఆయన మహిళలు అందరం మేము ఆడవాళ్ళం, అంగన్వాడీ టీచర్లు మేము ఆడపిల్లలు, ఆయనకి చెల్లెలం కాదా? మహిళలు అంటే ఓట్లేసే వాళ్ళు మేము లేము. ఓట్లేసే వాళ్ళలో వాళ్ళ వరకైనా మహిళలు అంటే వేరే వాళ్ళు 2,500 పింఛను, 2,700 రూపాయలు పింఛను ఇస్తున్నారు. దానికి అంగన్వాడీ టీచర్లు విడోలైనా కూడా అర్హత లేదు. దేనికి లేదు? దేనికి లేదండి? ఎందుకు అంటే మీరు ఉద్యోగస్తులు, సెలవు ఇవ్వాలి అంటే ఏమి లేదు. మా పిల్లోడికి ఏదన్నా అయితే సెలవు ఇవ్వటానికి లేదు, మా పిల్లలకి ఏదన్నా అయితే సెలవు లేదు, మేము చనిపోయినా సెలవు ఇచ్చే పరిస్థితిలో లేదు. అంత దారుణంగా ఉన్నాయి ఇక్కడ పరిస్థితులు. ఎందుకు అంటే ఇవాళ ఇక్కడికి వచ్చాం కాబట్టి మా వాయిస్ని ఎక్కడ రైజ్ చేయనీయట్లేదు. మేము చాలా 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 మోసపోయి ఉన్నాం ఇప్పటికే. జగనన్న చేశారు, ఏ ప్రభుత్వాన్ని మేము విమర్శించట్లే. అప్పటి నుంచి 23 సంవత్సరాల నుంచి మాకు పెంచింది లేదు. ఒక సీనియారిటీని గుర్తించరు, సిన్సియారిటీని గుర్తించరు. కనీసం మేము ఉన్నామని కూడా గుర్తింపు కోల్పోయి మేము మా మనుగడ చాలా కష్టతరంగా సాధ్యం కాకుండా ఉంది. ఎట్లాగో చేయటానికి లేదు కాబట్టి మేము ఈ వాయిస్ని ఇట్లా ఇస్తున్నామండి. కనీసం మమ్మల్ని ఇప్పుడైనా ఆయన సానుకూలంగా స్పందించి మా విషయంలో అక్క చెల్లెళ్ళు అనుకున్న విషయంలో రేపు ఓట్లు ఆయనకు కావాలి కాబట్టి, ఓట్లు ఆయనకి కావాలి కాబట్టి మళ్ళీ కూడా మళ్ళీ మేము వేయటానికి సంసిద్ధంగా ఉండాలి అంటే మాకు పెద్దన్నగా ఆయన అన్ని విషయాల్లో సహకరించి అన్ని డిమాండ్లు తీర్చపోయినా ఆయనకు ఉన్న డిమాండ్లు మిగతా చిన్న చిన్న డిమాండ్లన్నీ తీరుస్తా 2 డిమాండ్లే తీర్చమన్నారు. మేము ప్రధానంగా పెట్టుకునే 2 డిమాండ్లు కదా. వ్యక్తి చాకరీ చేస్తూ 8 గంటలు వర్క్ అంటే ఇవాళ 24/7 వర్కర్స్ అందరు పనిచేస్తున్నారు. ఏ అంగన్వాడీ సెంటర్లైనా ఒక్కసారి విజిట్ చేయండి. ఇవాళ 9 మంది బలవంతంగా తాళాలు పగలగొట్టి 9 మంది వెళ్ళి చేసే వర్క్ ఒక్క అంగన్వాడీ టీచర్ చేస్తుందంటే ఇవాళ మాకు అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారికి మేము thanks చెప్పాలి. ఎందుకంటే మా కష్టం ఎలా ఉందో, మా బాధ ఎలా ఉందో గుర్తించేటట్టు సచివాలయ సిబ్బంది మిగతా వాళ్ళందరికీ తెలిసేటట్టు చేస్తున్నాడు కాబట్టి ఆయనకు ఒక రకంగా మేము thanks చెప్పుకోవచ్చు. Okay sir.
సంఘీభావం తెలిపిన ఉమశ్రీ గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేద్దాం.
ఉమా, ఇప్పటి వరకు మన మధ్యలో ఉన్న ఉమాదేవి చక్కగా వాయిస్ ఇచ్చింది. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి.